జై వారాహి మాత. Welcome to my channel. ఈరోజు మన వీడియోలో మనకి తట్టుకోలేని బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఈ మంత్రాన్ని గనక అమ్మవారిని మనస్ఫూర్తిగా స్మరిస్తూ అమ్మవారిని మనం భక్తితో ఆర్తితో గనక ఈ మంత్రాన్ని ఎవరైతే జపిస్తూ ఉంటారో తప్పకుండా వాళ్ళకి ఒక చక్కటి పరిష్కార మార్గాన్ని అమ్మవారు చూపిస్తారు అనడంలో అసలు సందేహం అనేది లేదండి. మన జీవితంలో ప్రతి ఒక్కరి జీవితంలో కూడా రకరకాల కష్టాలు, కొంతమందికి డబ్బు సమస్యలు ఉంటే కొంతమందికి మానసికంగా హింసించేవారు బాధించేవారు ఉంటారు. కొంతమందికి ఎంత డబ్బున్నా కూడా సుఖ సంతోషాలు అనేవి ఉండవు. కొంతమందికి ఆరోగ్య సమస్యలతో బాధపడుతూ ఉంటారు. ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ఉద్యోగం లేక కొంతమంది, చదువుకొని ఉద్యోగం లేక కొంతమంది, చదువుకున్నా కూడా ఉద్యోగం రాక కొంతమంది, ఇలా రకరకాల సమస్యలతో ప్రతి ఒక్కరూ కూడా బాధపడుతూ ఉంటారు. కొంతమందికి కళ్యాణ యోగము అనేది ఉండదు, కొంతమందికి పిల్లలు లేరని, ఇలా రకరకాల సమస్యలు, కొంతమంది వాళ్ళ భర్తలు సరిగా చూడటం లేదని, వాళ్ళ అత్తమామలు సరిగా చూడటం లేదని, ఇలా ప్రతి ఒక్కరి జీవితంలో ఏదో సవా లక్ష ప్రాబ్లమ్స్ అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా కలుగుతూ ఉంటాయండి. అలా అటువంటి ఏ సమస్య నుంచి అయినా సరే మనము బయటపడాలి అంటే మనకి తట్టుకోలేని బాధల్లో కష్టాల్లో ఉన్నప్పుడు ఒక్కొక్కసారి మనకి చనిపోవాలని కూడా అనిపిస్తూ ఉంటుంది. అంటే పీక్స్కి వెళ్ళిపోతూ ఉంటుంది. అప్పుడు మనకి ఏం చేయాలో తెలియని ఒక దిక్కు తోచని స్థితిలోకి మనము వెళ్ళిపోతూ ఉంటాము. అలాంటప్పుడు గనక మనం వారాహి అమ్మవారిని, ఈ కలియుగంలో ప్రత్యక్ష దైవంగా నిలిచిన వారాహి అమ్మవారిని గనక మనస్ఫూర్తిగా స్మరించుకుంటూ మనము భక్తితో ఆర్తితో అమ్మవారికి మన యొక్క కష్టాన్ని తెలుపుకొని ఈ మంత్రాన్ని గనక ప్రతిరోజు గనక వీలైనన్ని సార్లు మనము జపిస్తూ ఉంటే తప్పకుండా మన యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. మనల్ని కష్టాల సముద్రంలో నుంచి అమ్మవారి స్వయంగా దిగి వచ్చి మనల్ని ఆ యొక్క సముద్రంలో మునిగిపోతున్నప్పుడు మనల్ని బయటికి లాగారా అన్నట్టుగా మనకు అనిపిస్తుందండి. ఏదైనా సరే నమ్మకం ఉన్నవాళ్ళు తప్పగా తప్పకుండా చదివి చూడండి. ఒక్కసారి చదివితే మనకి ఒక పరిష్కార మార్గం అనేది దొరికినప్పుడు అమ్మవారి మీద ఇంకా దృఢమైన నిశ్చయ అనుభవం అనేది మన జీవితంలో కలిగినప్పుడు ఇంకా వదలమన్నా మనం వదలలేము కదండి. కాబట్టి ఒక్కసారి ప్రయత్నించి చూడండి. మనస్ఫూర్తిగా అమ్మవారిని పూజించండి. మీ జీవితంలో మంచి మంచి మిరాకిల్స్, అద్భుతాలు అనేవి జరగాలి అనుకున్న ప్రతి ఒక్కరూ కూడా చదవలసిన చాలా పవర్ఫుల్ అయినటువంటి మంత్రము అండి. ఈ మంత్రం చదివిన తర్వాత మా కష్టాలు తీరలేదు అనేవాళ్ళు మాత్రము ఉండరు. తప్పకుండా ఒక చక్కటి పరిష్కార మార్గము అనేది మన జీవితాల్లో మనకి కనబడుతుంది. ఎవరో ఒకరి రూపంలో అయినా సరే అమ్మవారు పంపించి మనల్ని ఆ కష్టాల కడల నుండి బయటికి లాగుతారు అనడంలో సందేహం లేదండి. ఆ మంత్రము ఏమిటి అంటే ఓం ఐం గ్లౌం బహురూపాయై నమః. ఓం ఐం గ్లౌం బహురూపాయై నమః. ఓం ఐం గ్లౌం బహురూపాయై నమః. ఓం ఐం గ్లౌం బహురూపాయై నమః అనే ఈ మంత్రాన్ని గనక ప్రతి నిత్యము మీరు ఫ్రెష్గా ఉన్నప్పుడు లేదా ఉదయం లేచిన బ్రహ్మముహూర్తంలో అయినా చదవచ్చు. రాత్రి పడుకునే ముందు అమ్మవారికి మనస్ఫూర్తిగా మీ యొక్క కష్టాన్ని తెలుపుకొని ప్రతిరోజు రాత్రి పడుకునే ముందైనా మనము ఈ మంత్రాన్ని చదవచ్చండి. అమ్మవారికి నేతితో దీపం పెట్టి మనము అడిగితే తప్పకుండా అమ్మవారు అనేది కరుణిస్తారు అనడంలో సందేహం లేదండి. అమ్మవారికి ప్రసాదంగా చిన్న బెల్లం ముక్కైనా మనం పెడితే సరిపోతుంది. లేదా పానకం కింద తయారు చేసి పెట్టి ఆ పానకాన్ని మనం తర్వాత మనం స్వీకరిస్తే మన యొక్క కష్టాలన్నీ కూడా తప్పకుండా తీరిపోతాయనేది నానుడి. కాబట్టి మనం కూడా ఒక్కసారి ప్రయత్నించి చూద్దాము. తీరని కష్టాల్లో ఉన్నప్పుడు ఈ మంత్రం చదవటం వల్ల మంచి ఉపశమనము అనేది తప్పకుండా లభిస్తుందండి. సర్వే జన సుఖినో భవంతు. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.